Triple R, ఈ ట్రిపుల్ ఆర్లు ఉన్నారండి మాకు ఎల్బీ నగర్ లో కూడా. ఎంత టీం వర్క్ చేస్తారంటే ముగ్గురు కూడా ఎవరు పెన్ను పట్టి పర్ఫెక్ట్ గా బడ్జెట్ లెక్కలేస్తూ ట్రెజరర్ గా ఉన్నారో ఆయనే ఓ రజనీకాంత్. ఇంకొక ఆరున్నాడు మా బాల్దూరి రవి. బాల్దూరి రవి ఎంత ఈవెంట్ ని ఆర్గనైజ్డ్ గా ప్లాన్డ్ గా అంటే వసుంధర మహిళా డిగ్రీ కళాశాలలో తన మాటింటే ఎక్కడైతే ఆడపిల్లలు పెండర్ ఆఫ్ సైలెన్స్ గా డిసిప్లిన్ గా ఉంటాడో ఆయన ఒక ఆరు. ఇంకో ఆరున్నారండి ఎర్రంశెట్టి రవి. ఈ రవి జనరిక్ మెడిసిన్ కంటే ఎక్కువగా కూడా పర్ఫెక్ట్ మెడిసిన్స్ ని ప్రిస్క్రిప్ట్ రాస్తూ చాలా అందరి మనసుల్లో చోటు చేసుకొని పర్ఫెక్ట్ గా ఈవెంట్ చేస్తూ కోఆపరేట్ చేస్తున్నామా ఎర్రంశెట్టి రవి. ఇప్పుడు ఈ ట్రిపుల్ ఆర్ లో ఒక ఆరు వస్తున్నాడు, ఆరు వస్తున్నాడు, ఆరు వస్తున్నాడు, ఆరు వస్తున్నాడు. మీరు అరుస్తున్నారు ఏంది? ఆయన వచ్చిన తర్వాత నవ్వులతోటి పువ్వులతోటి అలా ఇచ్చేస్తారు. బాల్తు రజనీకాంత్ గారు టీచర్, ఒక పర్ఫెక్ట్ ప్లానర్. మాకు ఏ లెక్కలు తేడా లేకుండా పర్ఫెక్ట్ గా మాకు ఈవెంట్స్ ముందుకు తీసుకుపోయి నిజంగా తన నుంచి నేర్చుకోవాలంటే perfect budget planning, money management. ఇలా మేము ఎందుకు ఇంత రిస్క్ తీసుకుంటామంటే ఎన్నో పుస్తకాలు చదువుతున్నామండి మా కమిటీ మెంబర్స్, మా సుందర వీరభాస్కర్ గాంచి ట్రిపుల్ ఆర్లు. అయ్యా ఇంకో ఆరు రాయా నాన్న. అయితే ముందు తర్వాత తెలిసిన విషయం ఏంటంటే రాజమౌళి గారికి 3 years back ఈ ఆర్లు తెలవక ఆర్లను పెట్టుకుంటాడ. సరే నెక్స్ట్ పార్ట్ 2 ఉంటుంది, అందులో మీరు జాయిన్ అవుతారు. ఓకే రజనీకాంత్, మెనీ మెనీ thanks. మనల్ని చాలా చాలా కడుపు బలవిస్తావు కదా. Okay, thank you.
Good afternoon one and all. Thank you giving for this opportunity. మిమ్మల్ని కొంతసేపు నవ్వించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఛత్రపతి సినిమాలో డైలాగ్ తీసుకుంటే, ఇది ఎల్బీ నగర్ అడ్డా, పెరికకుల గడ్డ. ఈ అడ్డపై ఎన్నో ఏళ్ళుగా గుడ్డకేడ్చినాం, గంజికేడ్చినాం, పస్తులుండి బ్రతికినాం. ఇప్పుడు మా కన్నీళ్లు మండాయి. వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నీ అమ్మ మొగుడంటూ ఎవడైనా అధికారం కోసం ఎగబడితే అప్పలనాయుడు దాదాగిరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, రాజకీయంతో వచ్చిన, రౌడీజానికి వచ్చిన, గుండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన ఈ పెరికకుల బిడ్డలు ఒక్కొక్కడు ఫిరంగులై పేలుతాడు. DO గారు ఒక స్కూల్కి ఇన్స్పెక్షన్కి వెళ్ళారు. ఒక క్లాస్కి వెళ్ళేసి ఆ తెలుగు బుక్ తీసేసి దాంట్లో క్వశ్చన్ అడుగుతాడు.
శివధనస్సును విరిచింది ఎవరు అని ముందుగా అబ్బాయిలు అడుగుతారు. అబ్బాయిలు ఎవరు చెప్పాలా? అమ్మాయిలను అడిగారు. అమ్మాయిలు కూడా ఎవరు చెప్పాలా? అప్పుడు ఒక లేట్ కమర్ వచ్చాడు. బాబు నువ్వు లేట్గా వచ్చినా నీకు పనిష్మెంట్ ఇవ్వను, కానీ శివధనుస్సును విరిచింది ఎవరు చెప్పి కూర్చో అంటాడు. సార్ ఈ స్కూల్లో ఏది కొట్టినా నన్నే అంటారు సార్, ఒట్టు సార్ నేను కాదు సార్ అంటాడు. క్లాస్ టీచర్ని పిలిచాడు. ఏందే నీ పిల్లలు అబ్బాయిలు చెప్పట్లే అమ్మాయిలు చెప్పట్లే, వాడిని అడిగితే నేను కాదంటాడు, మరి ఏంది పరిస్థితి అని అంటే, సార్ నిజానికి ఆ పిల్లోడు మంచోడు సార్, మా స్కూల్ పక్కనే ఉంటాడు సార్, ఆ పిల్లోడు ఇరవలేదు సార్ అని అంటాడు. ఈ క్లాస్ టీచర్ కూడా తెలవట్లేదు. హెడ్ మాస్టర్ కాడికి పోయిండు. ఏందా ఈ పరిస్థితి ఇట్లా ఉందని అంటే, సార్ మా స్కూల్లో 2 గ్రూపులు అయినాయి, నేను హెడ్ మాస్టర్ అంటే పడవలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏదైనా చేసి ఉంటారు, కానీ ఇది మొదటి తప్పుగా క్షమించి వదిలేయండి సార్, నేను ఓ 10 శివధనుసులు తెచ్చి పెడతాను సార్ అని అంటాడు. మళ్ళీ చిరెత్తు కోపంతో ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గర పోతాడు. సార్ ఇట్లా ఉంది తెలంగాణలో విద్యా వ్యవస్థ ఇట్లా ఉంది అని చెప్పారంటే, సార్ మనం ఎన్నో ప్రోగ్రాంలు చేస్తున్నాం, బీసీ గాని చేస్తున్నాం, మంచి మంచి ప్రోగ్రాంలు చేస్తున్నాం, ఇది అంతా ప్రతిపక్షాల కుట్రయ్యా, మనం ప్రతి ఒక్క స్కూల్కి శివధనుసులు ఇద్దాం లేండి అని చెప్పి అంటాడు. ఇలాగే ఒక హెడ్ మాస్టర్ గారు తన పిల్లలకు ఎన్ని ఎక్కాలు వస్తాయో తెలుసుకుందామని చెప్పి ఒక నలుగురు పిల్లల్ని టెస్ట్ చేస్తాడు. అందులో ఒకళ్ళేమో బ్రాహ్మణోత్తముని కొడుకు, ఇంకొకరేమో పాత ఇనుప సామాన్లు అమ్మేటండి ఆయన కొడుకు, ఇంకొకరేమో బుర్రకథ చెప్పైన కొడుకు, ఇంకొక ఆయనేమో టీవీలో న్యూస్ చదివేటువంటి కొడుకు. అరే పిల్లలు అందరూ వచ్చినారా? వచ్చినాం సార్. ఇగో సుబ్రహ్మణ్య శాస్త్రి నువ్వు లేచి నిలబడి రెండెక్కం చదువు బిడ్డ అంటాడు. అంటే తాత ముత్తాతల నుండి పిల్లలకు వచ్చినటువంటి మూల లక్షణాలు పిల్లలు ఎంత ప్రభావితం చేస్తాయనేది చెప్తాను. ఈయన బ్రాహ్మణుని కొడుకు కాబట్టి అవి చూద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. రాజాధిరాజ యోగరాజ పరిబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం 2 1 2, 2 2 4 స్వాహ, 2 3 6 2 4 8 స్వాహ, 2 5 10 2 6 12 స్వాహ, 2 7 14 2 8 16 స్వాహ, 2 9 18 2 9 20 స్వాహ. గురువు గారు రెండెక్క మూసింది, మూడెక్కానికి ముహూర్తం బాగుంది, నన్ను పెట్టమంటారా మీరు పెడతారా? ఏందిరా రెండెక్క రాగానే ముహూర్తాలు పెట్టేటోను అయినావరా? నాకు 20 ఎక్కాలు వస్తే మరి నేనెన్ని ముహూర్తాలు పెట్టాలా? కూసో, నువ్వు పొద్దు పొద్దుగాల ఎక్కాలు చదువుతున్నావా మంత్రాలు చదువుతున్నావా, ఏందిరా కూసో అని అంటావు. తర్వాత పాత ఇనుప సామాన్లు కొనేటువంటి కొడుకుని మూడెక్కం చదవమంటారు. సార్ ఇక మూడెక్క మూడెక్క మొదలు పెడుతున్నా చూడండి సార్ అంటాడు. ఈయన పాత ఇనుప సామాన్లు అమ్మేట ఆయన కొడుకు కదా. మూడు ఒకట్ల మూడు కొంటాం, మూడు రెండు ఆరు కొంటాం, పాత రేకు డబ్బాలు బీర్ సీసాలు కొంటాం, మూడు నాలుగు 12 కొంటాం, మూడు ఐదుల 15 కొంటాం, పాత రేకు డబ్బాలు బీర్ సీసాలు ప్లాస్టిక్ సామాన్లు కొంటాం, నాలుగెక్కం కొంటాం, ఐదెక్కం కొంటాం, ఆరెక్కం కొంటాం, ఏడెక్కం కొంటాం, ఏది పడితే అది కొంటాం, పాత రేకు డబ్బాలు బీర్ సీసాలు ప్లాస్టిక్ సామాన్లు పాత న్యూస్ పేపర్లు కొంటాం అంటాడు. అరే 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 నువ్వు ఎక్కాలు చదువుతున్నావా దందా చేస్తున్నావా, ఏంద్రా ఇది? పొద్దు పొద్దుగాల నా తలపానం తోకకొచ్చే కదా, నువ్వొద్దు నీ ఎక్కవద్దు సప్పుడు అని కూర్చో అంటాడు.
అరే వార్తలు చదివే కోటయ్య కొడుకు రజనీకాంత్ వచ్చినాడురా? ఆ వచ్చిన సార్. బిడ్డ నువ్వు లేచి నిలబడి రెండెక్కం మూడెక్కం అయితే అల్పం అవుతుంది, కానీ నువ్వు లేచి 10 ఎక్కం చదువు బిడ్డ అంటాడు. సార్ ఎంత అయినా వార్తలు చదివే కోటయ్య కొడుకు రజనీకాంత్కి ఈ 10వ ఎక్కం లెక్కన నేను సురువు చేస్తున్నా, జర సోత్సాహించండి. ఈనాటి వార్తలు చదువుతున్నది బాతి కోటయ్య కొడుకు రజనీకాంత్. 10 ఒకట్ల 10, 10 రెండ్ల 20 బాగానే ఉన్నాయి. 10 ముళ్ళ 30 అదుపు తప్పి 10 నాళ్ళ 40ని ఢీకొనగా 10 ఐదుల 50 అక్కడికక్కడే దుర్మరణం పాలైంది. 10 ఆర్ల 60, 10 ఏళ్ల 70కి తీవ్ర గాయాలైనాయి. ఇప్పుడే అందిన వార్త, 10 ఎమ్ముల 80 మతి స్థిమితం కోల్పోయి తప్పిపోయినదని పట్టించిన వారికి 10 తొమ్మిదిల 90,000 రూపాయలు ఇస్తారని చెప్పారు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. 10 పదుల 100, 11 ఎక్కం 11 చిర్రాగోని ఆడుతుండగా 12 రోజుల 24కి మూతిపై కావడంతో 16 రెళ్ళ 32 పళ్ళు రాలిపోయాయని తెలిపారు. అరే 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 ఆపురా ఆపురా, నువ్వు వార్తలు చదువుతున్నావా ఎక్కాలు చదువుతున్నావా ఏంద్రా? పొద్దు పొద్దుగాల నా పానం తలకొచ్చ కదా, నువ్వు వద్దు నీ ఎక్కం సప్పుడు అని కూర్చోంటావు. ఇక చివరికి బుర్ర కథ చెప్పేటువంటి వాళ్ళ అబ్బాయిని అడుగుతాడు, అరే బుర్ర కథ చెప్పే బుచ్చని కొడుకు వచ్చినాడురా, ఎవరు సప్పుడు చేయరేం రా? సార్ వచ్చింది కానీ నిద్రపోతుంది, లేపనా సార్? వాడు ఒట్టి నిద్రపోతు సన్యాసానికి బడి ఇల్లు రెండు ఒకటే లేపాను అనట్లేదు. సార్ ఇగో నిన్ననే కోదాడలో పురగిరి క్షత్రియ దాంట్లో వనభోజనాల్లో బుర్రకథ చెప్పి నా నోరంతా బొంగురుపోయింది, జర మీరే అర్థం చేసుకోండి అంటారు. హరిహరియా రఘునందన హరిహర మంటల మధ్యల వారిల్లు మరమందగడ్డ బుద్ధి నేర్పిందానా భూనాంచారి విద్య నేర్పినవాడా వీరహనుమాన్ చదువు నేర్పినవాడా సాంబశివుడా చేల్ ఈ ఎక్కాలు పుట్టించిన సార్లకు దండాలు నాయనా. అగచూడు అగచూడు నాయన, ఎవరేలో లోకాలు వాళ్ళు వెళ్తున్నారు, మా పల్లె మాత్రం ఎక్కడ సింగ్ సార్ వెళ్తున్నాడు. ఏలుకుంటూ ఏలుకుంటూ వచ్చి నన్ను ఏడెక్కం అడగబట్టి నేను ఏడెక్కం ఎందుకు చెప్తా? ఏడు ఎక్కం నా ఎక్కం ఉన్నది, ఏడు ఎక్కం ఏడు గంట జయ రామ రామ, 7 రోజుల 14 గంట జయ రామ రామ, 7 మూడుల 21 జయ రామ రామ. ఏ పల్లెలు చూడు ఏడు మూడు ఒకటే, ఏ గ్రామం చూడు ఏడు మూడు ఒకటే, ఏ మండలం చూడు ఏడు మూడు ఒకటే, జిల్లాలు చూడు ఏడు మూడు ఒకటే, రాష్ట్రంలో చూడు ఏడు మూడు ఒకటే. ఇటు ఈ ఎంఈ రెడ్డి ఫంక్షన్ హాల్ నుంచి ఎటు 12 ఆవిడ 7 3 21, ఏ లంగనడిగిన 7 3 21, ఏ దొంగనడిగిన 7 3 21. అంతెందుకు నాయన, మా మాస్టారు ఏవి రావు, ఆయనకి ఏమి రావు, ఆయన అడిగినా కూడా 7 3 ఎంత అంటే కదే చెప్తాను నాయన. నిన్నగాక మొన్న నిలిచినటువంటి అమెరికాలో గెలిచినటువంటి ట్రంప్ 7 3 అంటే ఏం చెప్తాడు మేడం? ఏం చెప్తాడు 7 3 అంటే? చెప్పడు మేడం, ఆయనకు తెలుగు రాదు. Okay, thank you.
2100.
పొట్ట చెక్కలైనయా? చప్పట్లు కూడా థండరింగ్ ఉండాలి, దద్దరిల్లాలి, సుష్మా గాడికి వినిపించాలి. Okay right, thank you Rajani. మంచి చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ని పర్ఫెక్ట్ గా టైమింగ్స్ తోటి చేసావు. Okay, next Jukuri Mahesh advocate, law complete చేసి ఓ సీనియర్ దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఈ మధ్యనే యాక్టివ్ అయి మన కమ్యూనిటీలో తన పరిచయాలు ఇవన్నీ కూడా పెంచుకుంటున్నాడు. తను సంఘం మీద ఏదో చిన్న కవిత ఏదో ప్లాన్ చేసుకున్నాడు, ఇందాం.
నా పేరు జూకూరి మహేష్ అన్న చెప్పినాడు. ఈనాటి ఈ కార్యక్రమం కార్యరూపం దాల్చడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి పెరక సంఘం ఎల్బీ నగర్ అధ్యక్షులు సుందరి వీర భాస్కర్ గారు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులు కార్యరూపం దాల్చే క్రమంలో చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చింది. నాకు మంచి టీం దొరికిందని నేను హ్యాపీగా ఫీల్ అవుతూ, సమయాభావం తక్కువ ఉన్నందున డైరెక్ట్ నేను పాయింట్కి వస్తున్నాను. నేను మన పెరికలలో ఎందరో మహానుభావులు, అంటే లింగయ్య లాంటి వారు కావచ్చు, చాలామంది వివిధ రంగాల్లో పోలీసులు, టీచర్లు, బిజినెస్ మ్యాన్లు ఉన్న వాళ్ళను ఉద్దేశించి నేను రాసిన నాలుగు పదాలు చెప్పదలుచుకున్నాను. శీర్షిక పేరు నా పెరికలు ఎందరో. మోడు బతుకులు మార్చి భాగ్యనగరమున మేడ మిద్దెలు గట్టి పక్కవారిలోన పౌరుషం నింపిన నా పెరికలు ఎందరో. పల్లెలే వదిలి వచ్చి పచ్చడ మెతుకులు తిని పదం పదం అల్లుకొని పంతుళ్ళు అయిన నా పెరికలు ఎందరో. తొలకరొచ్చి పలకరిస్తే పులకరించే మనసున్న ప్రేమగల రైతన్న నా పెరికలు ఎందరో. పండగ పబ్బం ఊసే లేని పెండ్లం పిల్లల ధ్యాసే రాని బందోబస్తులో కుస్తీ చేసే నా నాలుగవ సింహంలా నిలిచే పోలీసు పెరకలు ఎందరో. కంటిలోనా కలత, పంటి కింద నొప్పి, జబ్బు చేసి మనము మంచమే ఎక్కినా మలినమంతా కడిగిన మహనీయ నా పెరక వైద్యులెందరో. చీడపీడలు తీసి పాడి పంటలు మురిసే ఆ పంట ఎనర్జీని పెంచే సినర్జీ సంస్థ పెట్టిన నా పెరికలు ఎందరో. విలువలు గల విద్యనిచ్చి కొలువులలో నిలువనిచ్చి ఖండాలను దాటించి దేశ ఖ్యాతిని పెంచిన విద్యా సంస్థల స్థాపకులు నా పెరికలలో ఎందరో. మనసుని కదిలించి మంచి వైపు నడిపించి కళాకారులు, కవులు, గాయకులు నెలవైన నా పెరికలలో ఎందరో. ప్రజాసేవలో సర్వస్వం కోల్పోయి ప్రజాసేవకే తమ జీవితాన్ని అంకితం చేసి తెగువగల రాజకీయ నాయకులుగా ఉన్న నా పెరికలు ఎందరో. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రంగాలలో రాణించిన నా పెరికలు ఎందరో, ఎందరో, ఎందరెందరో, మరెందరో. Thank you, thank you so much.
Family star కాకపోతే మన వాళ్ళు ఇంట్లో తెలుసు కదా, రఫాడిస్తారు. అందరం ఫ్యామిలీ స్టార్సే. కపుల్ గేమ్ అండి, కపుల్ గేమ్, కపుల్స్ అందరు రావాలి. నాగమణి, ఎక్కడి నాగమణి? ఎల్బీనగర్ జోన్ పెరక సంఘం మహిళా అధ్యక్షురాలు, రెండు మాటలు మాట్లాడి. కపుల్ అంటే నేను కూడా ఉన్నా ఇక్కడ, నువ్వు రావచ్చు, పార్టిసిపేట్ చేయొచ్చమ్మా.
చేయొచ్చు అన్నయ్య.
ఓకే, రైట్, మీరు అలో చేస్తే మేము ఓకే. రైట్, ఇంకా కపుల్స్ రావాలి.
పెరక బంధుమిత్రులందరికీ శుభాభినందనలు. ఈరోజు మనం ఇంత భారీ ఎత్తున ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ కావడానికి జెంట్స్ టీము ఒక 20 డేస్ నెల నుంచి చాలా హార్డ్ వర్క్ చేసి అందరూ ఇల్లు తిరిగి ఏ ఏరియా వాళ్ళు ఆ ఏరియాలో అందరినీ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా మంచిగా అందరూ స్పందించి వాళ్ళ విరాళాలను అందజేసి ఈ విధంగా అందరు భారీగా తరలి రావడం మన పెరకకుల ఐక్యతని తెలుపుతుంది. ఈ విధంగానే ప్రతి ఇయర్ కూడా మనం ఐక్యంగా ఉండి అందరం కలిసికట్టుగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టుకోవాలని ఈ ఎల్బీనగర్ జోన్ అధ్యక్షులు సుందర్ వీరభాస్కర్ గారి ఆధ్వర్యంలో ఈ భారీగా ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ కావడానికి టీం వర్క్ చాలా ఉంది. అందరూ నా తోటి మహిళా కార్యవర్గం కూడా నాకు సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై పెరిక, జై జై పెరిక.
లేడీస్కి ఇష్టమైన కూర ఏంటో మీరు రాయాలి సార్. మీ వైఫ్కి ఇష్టమైన కూర ఏంటో మీరు రాయాలి నేమ్. ఓకేనా? లేదు సార్, వాళ్ళ ఇష్టాలు వాళ్ళే రాస్తారు. లేడీస్కి ఇష్టమైనది వాళ్ళ ఇష్టాలు వాళ్ళు రాస్తారు సార్. మీ వైఫ్లకి ఏమి ఇష్టమో అది మీరు రాయాలి. First question, be ready. మీ వైఫ్కి ఇష్టమైన హీరో ఎవరు? మీ వైఫ్కి ఇష్టమైన హీరో ఎవరు? అమ్మ, మీరు మీకు ఇష్టమైన హీరో పేరు రాయండి.
అమ్మా, దిక్కులు చూస్తున్నారు, దిక్కులు చూస్తే బాగానే ఉంటుంది, కానీ ఎదురుగా మీ ఆయన ముఖంలోకి చూస్తున్నారు. జర చూడకురి, వీళ్ళు కూడా గోపి అంటే సూటిగా అదే చూస్తుండగా.
మూగ సైగలు అలాంటివి ఏమి వేసుకోవద్దండి.
అయ్యా, రోజు చూసే ముఖాలే నాయన, మీరు కొత్త ముఖాలేం కాదు.
1 2 3లు మన చిన్న ABCD లాగా అలా ఏమి వేయద్దండి.
లక్ష్మి, వాళ్ళు ఎట్లా చూడరు, రోజు చూసే ముఖాలు కాబట్టి అంతగా ఇబ్బందిగానే చూస్తారు, ఏం కాదు.
సెకండ్ క్వశ్చన్, మీకు ఇష్టమైన హీరోయిన్ నేమ్. లేడీస్ మీకు ఇష్టమైన హీరోయిన్ నేమ్. సార్, మీ వైఫ్కి ఇష్టమైన heroine. Second question over. Third question, be ready. మీ వైఫ్కి ఇష్టమైన స్వీట్ పేరు. మీ వైఫ్కి ఇష్టమైన స్వీట్ నేమ్. స్వీట్ పేరు. ఫోర్త్ క్వశ్చన్ రెడీ అండి? మీ వైఫ్కి ఇష్టమైన కలర్ పేరు. కలర్, కలర్, రంగు.
రంగు, కలర్.
Game over. మీ స్లిప్పులు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. అమ్మ, ఫస్ట్ మీరు మీ సార్ని పిలవండి.
సార్, వాళ్ళ సార్ పోండి.
రాజు. లేవండి, లేవండి. రాజుగారు రండి. మీ ఇద్దరు ఆన్సర్లు మీరు టాలీ చేసుకోండి.
First answer Pawan Kalyan, Pawan
Lakshmi, Lakshmi Lakshmi
Pawan Kalyan correct answer. Please give a big round of applause.
Lakshmi.
Second Sreeleela అని మేడం రాశారు. సార్ ఏం రాశారంటే Tamannaah అని రాశారు.
Tamannaah.
Wrong answer. Third Gulab jamun రాశారు.
ఇది స్వీటా? Jalebi.
Jalebi wrong answer.
Okay,
Maroon.
Green. ఉన్న పేపర్స్ మీద తీసుకోండి. ఒకటి మ్యాచ్ అయిందండి. 1 నెంబర్ కాబట్టి 1 1 తెచ్చుకున్నారండి.
ఒక్కటే పాయింట్. ఇద్దరు
ఈక్వాలిటీ ఇందులో కూడా.
కలిసి పవన్ కళ్యాణ్ సినిమా బాగా చూస్తారు కాబట్టి అలా.
సెకండ్ మేడం సార్ పేరు చెప్పండి.
Right, okay, next.
First question answer
కాసేపట్లో అవుట్డోర్ గేమ్స్ ఉంటాయండి. ఒక చిన్న అనౌన్స్మెంట్లు ఉన్నాయి, ఎవరు కూడా వెళ్ళొద్దు.
wrong answer.
స్నాక్స్ ఉన్నాయి, Tea ఉంది.
Wrong. Third, fourth wrong. Second couple okay.
Shweta Nagendra Babu
Second 2 2 వదిన పేపర్ తీసుకోండి. 2 2.
2-2.
థర్డ్ కపుల్ అండి. 3 3. Prabhas correct answer. Claps ఇవ్వండి అందరూ.
సార్ గట్టిగా క్లాప్స్ అండి. ప్రభాస్ మ్యాచ్ అయింది, హీరో, అభిమాన hero.
Samantha wow.
Samantha కూడా.
Next Kalakand laddu wrong answer.
కళాకాండ్ అంటే
Next yellow yellow very good. 3 3 అండి స్కోరింగ్.
ఏంటి 3 గెలిచినా? రైట్, ఓకే. ఇక్కడ కోటేశ్వరరావు గారు, గుండు కోటేశ్వరరావు గారు, SBI bank manager, retired manager వారు.
next అమ్మా రెండమ్మా.
వారి అదే సారీ సార్, సారు అనవసరంగా ఒక రోజు ముందు లీడ్ చేస్తే ప్రిపేర్ అయ్యేవాళ్ళం. రైట్, ఇక్కడ ఇక్కడ
అమ్మా శోభన్ బాబు, శోభన్ బాబు అసలు చూడండి చిన్నపిల్లలాగా.
ఏయ్ శోభన్ పాట వెళ్ళి వచ్చే కోలాటం ready కూర్చోవా.
Please give a big round of applause to them. Bhumika గారు ఇష్టమట. జయసుధ గారు.
Okay
Third question answer Mysore pak.
Okay,
Fourth orange madam.
Shobhan బాబుది కలిసింది.
నిజంగా
మన కోటేశ్వరరావు గారు, మేడం గారు శోభన్ బాబు గారి పాటకు డ్యాన్స్ చేస్తారు.
శోభన్ బాబు గారు.
తర్వాత ఇప్పుడు వెళ్ళిపోయినాక మీరు పిలుస్తాం మళ్ళీ, లేకపోతే ఇప్పుడే ఎటువంటి ఇప్పుడే.
Next fourth
okay, ఒక 2 మినిట్స్ తొందరగా తొందరగా ready ఉంచాం, వెళ్ళి వచ్చే కదమ్మా
couple please come forward. Fourth couple కావాలి, త్వరగా రావాలి.
తొందరగా. పోకల రవికుమార్, కవిత
సార్ చెక్ చేసుకోండి.
ఇద్దరు ఒకటే మొఖాలకే చూసుకోరు కానీ
Suman Suman 1 correct answer. Rashi how many wrong answer? Wrong answer. Pink 2 marks అండి. Please give a big round of applause.
2 marks, 2 మార్కులు.
Next couple please come forward.
Okay, next couple.
త్వరగా. ఏంటంటే అందుకని
ఆది అన్ని రైటే రాస్తాడు. కానీ కానీ తొందరగా.
లడ్డు.
చదవమ్మా, బయట చదువు.
పోయింది. నెక్స్ట్.
ఓకే.
ఒకటి ఒకటే కలిసాడు, మీరు డిసైడ్ చేసేసుకున్నారు మార్క్స్.
ఆదిలక్ష్మి గారు కానివ్వండి.
ఓకే, నెక్స్ట్ కపుల్ రండమ్మా. సావిత్రి, లడ్డు. ఓకే, రెడ్ ఒకటి. నెక్స్ట్.
నాలుగు కలిసాయండి.
నాలుగు కలిసాయి.
ఫ్యామిలీ స్టార్ లో winners Bhagya and Gopi.
నెక్స్ట్. next. మీరు
Made for each other. నిజంగా గ్రేట్ అండి.
First one.
నా అయితే ఒక్కటి కూడా కలవదు, వాళ్ళ సవాలేదు. <laughs> ఓకే రైట్, ఇప్పుడు ఓకేనా? రైట్, ఒకసారి ఫ్యామిలీ స్టార్ కు తర్వాత గిఫ్ట్ ఉంటుంది. ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి.